Hi friends, good morning. Welcome to Sukanya Narayana channel. ఈరోజు మీకు నేను అట్లతద్ది యొక్క విశేషం ఏంటి, అసలు అట్లతద్ది ఎందుకు జరుపుకుంటారు, ఆ కథని వివరిద్దాం అనుకుంటున్నానండి. సో చాలామందికి అట్లతద్ది ఎందుకు జరుపుకుంటారో తెలియదండి. సో ఈ అట్లతద్ది ఆడవాళ్ళు చేసుకునే ఒక పవిత్రమైన పండగ అండి. ఈ పండగకి ముందు రోజు నుంచి మనం ఇల్లంతా శుభ్రం చేసుకుని, తోరణాలు కట్టుకుని, ముగ్గు పెట్టుకుని, చక్కగా నిండుగా రెడీ అయ్యి చేసుకుంటారండి ఈ పండక్కి. దీనికి ఒక నియమం కూడా ఉంటుందండి. అట్లతద్ది చేసుకునే వాళ్ళు తప్పకుండా వాళ్ళ చేతులకి గోరింటాకు పట్టుకోవాలండి. అది పెళ్ళైన వాళ్ళైనా పెళ్ళి కాని వాళ్ళైనా ఈ పండగని చేసుకుంటారు అట్లతద్దిని. అసలు అట్లతద్ది అని ఎందుకంటారంటే, మనం ఈ అట్లతద్దిలో అట్లని వాయనంగా ఇస్తారు. సో పెద్దవాళ్ళకి అది కూడా ఈ అట్లతద్దిని విధిగా ఒక పదకొండేళ్ళ పాటు నియమంగా చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ అట్లతద్దిని వాయనంగా ఇస్తారండి. అయితే ఈ అట్లతద్దికి ముందు రోజు మనం ఏదైతే ప్రిపరేషన్ చేసుకుంటామో అది బియ్యం పిండి మినుముల్ని కలిపి అట్ల పిండి తయారు చేసుకుని చేతులకి గోరింటాకు పెట్టుకొని మరుసటి రోజుకి తెల్లవారుజామున లెగిసి అది సూర్యోదయం అవ్వకుండానే పూజ చేసుకుని వినాయకుడికి ముందుగా పూజ చేసిన తర్వాత గౌరీదేవికి పూజ చేస్తారండి. ఈ అట్ల తద్ది రోజు చేసే అమ్మ గౌరీదేవి పూజ చాలా ముఖ్యమైంది. ఆమెకు పూజ చేశాకే దండం పెట్టుకున్నాక ఇట్లా నేను ఈ నోము చేద్దాం అనుకుంటున్నానని ఆమెకి చెప్పుకొని తర్వాత మనం భోజనం చేస్తామండి. ఆ భోజనం చేసేది అది సూర్యోదయం అవ్వకుండానే తినేయాలి. అది ఏం తిన్నా సరే. తిన్నాక సాయంకాలం మళ్ళీ చంద్రుడు వచ్చే వరకు ఏమీ తినకుండా ఉండాలండి. సో అలా ఒక నియమం పెట్టుకుని సాయంకాలం అయ్యేటటికి మళ్ళీ గౌరీదేవి పూజ చేసి పార్వతీ పరమేశ్వరుల పూజ చేసుకుని అప్పుడు చంద్ర దర్శనం చేసుకుని తర్వాత మళ్ళీ ఏమైనా తీసుకోవాలి. సో ఇది ఒక నియమం అండి అట్ల తద్దికి. ఇది పెద్దలు చెప్పిన ఒక నియమం. తర్వాత ఈ కథ వచ్చి అట్ల తద్ది కథ ఏంటంటే, పూర్వం ఒక రాజు కూతురు, అట్లాగే పురోహితుని కూతురు, మంత్రి కూతురు, ఇట్లా చాలామంది ఈ వ్రతాన్ని ఆచరించారండి. అయితే రాజు కూతురు ఆచరించడంలో ప్రత్యేకత ఏముంది అంటే, ఆమె ఆమెను చాలా సుకుమారంగా పెంచారు ఆ రాజకుమారులు. అయితే వా దానివల్ల ఏమైందంటే, ఆమె రోజంతా ఉపవాసం ఉండాలంటే ఆమెకి నీరసం వస్తుందని ఆమె అన్నగారు ఏం చేస్తాడంటే, ఒక అద్దం తీసుకొచ్చి ఆహ్, చంద్రోదయం అవ్వకుండానే, అంటే ఇంకా సాయంకాలం అవ్వి చంద్రుడు రాకుండానే ఒక అద్దం తీసుకొచ్చి, చంద్రుడు వచ్చాడమ్మా, ఇక నువ్వు హ్మ్, భోజనం చేసేయచ్చు అని చెప్పి చూపించి ఆమెకి ఎంగిలి పడేలా చేస్తాడు జాలిపడి. సో దానివల్ల ఏమవుతుందంటే ఆమెకి పెళ్ళయ్యే టైంకి ఒక వృద్ధుడితో ఆహ్, కళ్యాణం జరుగుతది. తనతో పాటు చేసిన స్నేహితురాలందరికీ కూడా అందమైన వాడు, పడుచువాడు, గుణవంతుడు, రూపంగా బాగా చూసుకునేవాడు వస్తారు. సో ఇప్పుడు ఈమె చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకని నాకు ఇట్లాంటి భర్త వచ్చాడు, నేను ఏం అపరాధం చేశాను అని అంటే బాధపడుతూ ఉంటది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు చెప్తారనమాట, నీకు వ్రత వ్రతభంగం అయిందమ్మా, ఇట్లా నీ అన్నగారి చేత ఇట్లా వ్రతభంగం అయ్యింది, ఈ వ్రతభంగం వల్ల నీకు ఇట్లా జరిగింది అని చెప్తారు. అప్పుడు ఆమె మళ్ళీ ఆమె వ్రతం నియమనిష్టలతో చేస్-, చేస్తే చేశాక ఆమెకి తన భర్త ముసలి రూపం అంతా పోయి యవ్వనస్తుడుగా అవుతాడన్నది పురాణాలు చెప్పిన కథ. అయితే ఈ కథలో మనం వాయనం ఏమిస్తామంటే అట్లని వాయనంగా ఇస్తామండి. ఈ అట్లు ఎందుకే ఇస్తా ఎందుకు ఇస్తామంటే అట్లో మనం కలిపేది మినుములు రాహుకి సంబంధించిందండి. అట్లాగే బియ్యం వచ్చి చంద్రగ్రహానికి సంబంధించింది. సో ఈ రెండు కలిపి మనము దానం ఇస్తాం అన్నమాట, ఒక ముత్తైదువుకి ఇస్తాం. ఇలా వాయనం ఇవ్వడం వల్ల మనకి మన కడుపులో ఉన్న దోషాలు కానీ, సుఖంగా మనశ్శాంతి కానీ ఇట్లాంటివన్నీ వస్తాయి అని పెద్దలు చెప్పిన మాట. ఎందుకంటే మనకి బాడీలో ఆడవాళ్ళకి రిప్రొడక్టివ్ సిస్టమ్స్ మొత్తం రజస్వల అయిన దగ్గర నుంచి చాలా మార్పులు వస్తూ ఉంటాయి. ఆ మార్పులని వీటన్నిటికీ చాలామందికి పిల్లలకి సంబంధించి చాలా చాలా రకమైన అవస్థలు పడుతూ ఉంటారు. ఆ వాటన్నిటిని కంట్రోల్ చేసేది కుజగ్రహం. సో ఈ మనం ఏదైతే ఈ వ్రతం చేస్తామో ఈ వ్రతం వల్ల మనం కుజ కుజునికి, రాహునికి, చంద్రునికి ఈ మూడు గ్రహాలకి శాంతి జరుగుతుంది. అలా శాంతి జరిగినప్పుడు ఈ వాయనం ఇచ్చినప్పుడు వాళ్ళకి లైఫ్లో వాళ్ళ లైఫ్ బాగుంటుందని, ఇంకా వాళ్ళకి మంచిగా ఆరోగ్యం కూడా సక్రమంగా వాళ్ళకి జరగాల్సినవన్నీ జరుగుతాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో ఇది ఇది ఒక వన్ ఆఫ్ the మంచి ఒక రీజన్ అనమాట, ఎందుకని అలా వాయనాలు తీరుస్తారు పెళ్ళైన వెంటనే అని. అలాగే పెళ్ళి కాని వాళ్ళకు కూడా ఏంటంటే మంచి భర్త లభిస్తాడని, అలాగే వాళ్ళకి పెళ్ళి అయ్యేటప్పుడు ఏమన్నా దోషాలున్నా, వాళ్ళకి ఏమైనా గర్భదోషాలు ఉన్నా కూడా పోతాయి అని చెప్పేసి. అట్లాగే కొంతమందికి ఆహ్, పెళ్ళి అయిన తర్వాత కానీ పెళ్ళి కాకముందే వాళ్ళకి కొన్ని గర్భంలో కొన్ని దోషాలు ఉంటాయి. సో ఆ దోషాలన్నీ నివారణ చేయడానికి ఇది ఒక మంచి వ్రతంగా ఆహ్, మన అమ్మమ్మల నుంచి చెప్తున్న మంచి వ్రతం అండి. ఈ వ్రతం వల్ల ఏంటంటే వాళ్ళకి ఆ దానం అనేది ఇవ్వడం వల్ల అది శాంతి జరిగి వాళ్ళకి హ్యాపీగా ఉంటారని. సో ఇలా చేసుకున్న ఈ వ్రతం వల్ల ఆహ్, వాళ్ళకి ఐశ్వర్యము, సుఖము, అలాగే మనశ్శాంతి ఉంటుంది. కొన్ని సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయండి ఈ వ్రతం చేసుకోవడం వల్ల. ఇప్పుడు ముందు రోజు మనం ఏదైతే గోరింటాకు పెట్టుకుంటామో, ఈ గోరింటాకు చేతులకి పెట్టుకోవడం వల్ల ఒకటి మనకి హ్యా వేళ్ళకి, గోర్లకి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయండి గోరింటాకు పెట్టుకోవడం వల్ల. దాన్ని మనం హెన్నా అని అని పెట్టుకుంటాము, కానీ చేతులకి పెట్టుకోవడం వల్ల అది ఎర్రగా పండుద్ది. ఆహ్, పండాక మనం దాన్ని చూసుకుంటాం కదా, చూసుకున్నప్పుడు అది కూడా ఒక సైకలాజికల్‌గా, మానసికంగా కూడా సంతోషాన్ని ఇస్తుంది. అది ఎంత చక్కగా పండింది అని చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు పిల్లలు. సో అది ఒక ఒక రీజన్ అనమాట. అలాగే పసుపు రాస్తారు కాళ్ళకి. పసుపు ఎందుకు రాస్తారంటేనండి, పిల్లలు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు, తిరుగుతారు, వాళ్ళకి ఏం తెలియదు. అలాగే పెద్దవాళ్ళైనా సరే ఒక ఏజ్కి వచ్చాక ఈ పసుపు రాసుకోవడం వల్ల యాంటీబయోటిక్ కింద ఉంటుందండి కాళ్ళకి, చేతులకి. ఇలా రాయడం వల్ల ఏంటంటే ఒక ఇన్ ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా వాళ్ళకి మంచిగా ఆహ్, ఎటువంటి ఆహ్, రా ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడానికి. నచ్చితే మంచి విశేషాలు మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీ అందరికీ అట్లతద్ది శుభాకాంక్షలండి. మీరందరూ కూడా చాలా హ్యాపీగా, ఆహ్, సంతోషంగా ఈ పండుగని మీ ఇంట్లో ఆడవాళ్ళతో సెలబ్రేట్ చేసుకోండి. Thank you అండి. Have a nice day.